హాయ్ అండి. ఈ వీడియో అయితే మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. పనసాకులు ఉంటాయి కదా, అవైతే మా మావయ్య గారిని ఇక్కడ కొన్ని కోసి ఇమ్మని చెప్తున్నాను అనమాట. ఇంటికి వెళ్ళాక పొట్టిక్కలు చేద్దామనేసి కొన్ని పనసాకులు అయితే తీసుకున్నానండి. ఇక్కడ మా బామ్మ చూసారా, మేము వెళ్ళిపోతున్నామని ఫేస్ అయితే డల్ అయిపోయింది. మా బామ్మకైతే బాయ్ చెప్పేసి మేము ఇంటికైతే వచ్చేసామండి. నెక్స్ట్ డే ఈవినింగ్ టిఫిన్లోకి అయితే నేను పొట్టిక్కలు అయితే వేస్తున్నానండి. ఇక్కడైతే మాకు బాగా వర్షం పడుతుంది ఆ రోజు. ఇక్కడ పిండి నేను ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం దోశల పిండి ఉంటుంది కదా, అందులో కొద్దిగా సాల్ట్ అలాగే జీలకర్ర కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇది నేను ఇంతకు ముందు కూడా చేశానండి, ఇడ్లీ పిండితో చేశాను, బాగా వచ్చాయి. ఈసారి ఎలా వస్తాయో చూద్దాము. ఇక్కడ ఆకులు అయితే నీట్గా క్లీన్గా కడిగేసుకొని ఇలా గ్లాసెస్ ఉంటాయి కదా, గ్లాసెస్లో అయితే ఇలా మూడు మూడు ఆకులు అయితే పెట్టేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇవి పుల్లలతో అయితే గుట్టుకుంటే చాలా బాగుంటాయి. మనకు అంత ఛాన్స్ లేదు కదా, నేనైతే ఇలా పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఇందులో పిండి అయితే ఫిల్ చేసేసుకోవాలి. పిండి వేసేసుకున్న తర్వాత నేను ఇవి కొన్ని చప్పడివి అలాగే కొన్ని అయితే తీపివి కూడా చేశానండి. తీపివి అయితే నా ఓన్గానే థాట్ వచ్చింది. ఇంట్లో కొబ్బరి ఉంటే ఇంకా బెల్లము కొబ్బరి వేసి అవి కూడా చేద్దాము, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కదా అనిపించింది. మిగిలిన పిండిలో కొంచెం కొబ్బరి అలాగే బెల్లం పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం Elachi కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకొని బ్యాటర్ని అయితే నేను మళ్ళీ గ్లాసెస్లో అయితే ఇలా వేసేసుకున్నానండి. ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. అన్నీ కూడా ఇలాగా పిండి అయితే నింపేసుకొని ఒకసారి అయితే ట్యాప్ చేసేసుకోవాలండి. లేదంటే మనకి మధ్య మధ్యలో గుల్లల కింద ఉండిపోయి మనకి పిండి అనేది సరిగ్గా ఉడకదనమాట. నెక్స్ట్ ఇవన్నీ వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకొని ముందుగానే మనం వాటర్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో పెట్టేసుకోవాలి. అన్నీ పెట్టేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించేసుకోవాలండి. మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలాగే, కాకపోతే మనకి కొంచెం టైం అయితే ఎక్కువే పడుతుంది. ఇడ్లీ అయితే 15 మినిట్స్లో అయిపోతుంది కదండి. ఇవైతే లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించేసుకోవాలి. తర్వాత చూసారు కదా, మనకు భలే చక్కగా ఉడికిపోయే చాక్ పెట్టుకొని మనం ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డీమోల్డ్ అయితే చేసేస్తున్నాను చూడండి. నాకైతే చాలా బాగా వచ్చాయి ఆ రోజైతే. నేను ఇక్కడ ఆకులు కూడా ఇలా తీసేస్తున్నాను. మనకి ఆ ఫ్లేవర్ అది పట్టి మనకి పొట్టిక్కలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి, అలాగే హెల్దీ కూడాను. ఎప్పుడైనా ఒకసారి అయితే మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు ట్రై చేయండి. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతో అయితే టేస్ట్ చేసేస్తున్నానండి, నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ తీపి కూడా ఒకసారి అయితే టేస్ట్ చేసి చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ మిగిలినవి అయితే మా వారిని డీమోల్డ్ చేయమని చెప్తే ఇక్కడ చూసారా, దానికి పళ్ళానికి వేసి కొడుతున్నారనమాట ఒక్కొక్కటిను. అంత అవసరం ఏమి ఉండదండి, మనకి చల్లారిపోతే ఈజీగానే వచ్చేస్తాయి. ఇగో ఇలాగ ఆకులు అయితే రిమూవ్ చేసేసుకొని మనం వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటుందండి. మధ్యలో మనం ఒకసారి చాక్తో కట్ చేసేసుకొని దాని పైనుంచి అయితే మనం నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుందండి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చప్పటి కంటే తీపివి అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీకు దొరికితే మాత్రం కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో అయితే నాకు చెప్పండి మర్చిపోకుండా. నేను వేడివేడిగా ఉన్నప్పుడు ఇలాగ నెయ్యిలో ముంచుకొని తినేసానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడుతూ తినేశారు. ఇంతకీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి కోనసీమ పొట్టిక్కలు? ట్రై చేస్తే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నాకైతే ఒక డౌట్ అండి, ఈ రెసిపీకి పొట్టిక్కలు అని పేరు ఎందుకు వచ్చింది మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ నాకైతే చెప్పండి. మా పిల్లలు చూసారు ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తూ తినేస్తున్నారో. నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe.